ونستغفره ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. قال الله تبارك وتعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్య ప్రవక్తలందరి మీదను, ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన పెద్దలు, పండితులు మరియు ఇస్లామీయ సహోదరులారా, దౌర్జన్యం దుష్పరిణామాలు అనే అంశం గురించి ఇన్షా అల్లా ఈ జుమా ప్రసంగంలో ఖురాన్, హదీస్ మరియు చరిత్ర ఆధారంగా కొన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. దౌర్జన్యం చేయటాన్ని, దౌర్జన్యానికి పాల్పడటాన్ని అల్లా మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిషేధం చేసి ఉన్నారు. మనం చూసినట్లయితే ముస్లిం గ్రంథంలోని హదీసే కుదుసీలో అల్లా సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేశాడు: యా ఇబాది ఇన్ని హర్రంతు జుల్మ అలా నఫ్సి వజఅల్తుహు బైనకుం ముహర్రమన్ ఫలా తజాలము. అర్థం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భక్తులతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఓ నా దాసులారా, దౌర్జన్యం చేయటాన్ని నేను నా మీద నిషేధం చేసుకున్నాను, అలాగే మీ కొరకు కూడా దౌర్జన్యం చేయటాన్ని నిషేధం చేసేసాను. కాబట్టి మీరు ఎవరు కూడా దౌర్జన్యానికి పాల్పడవద్దు. ముస్లిం గ్రంథంలోని మరొక ఉల్లేఖనంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఇత్తకు జుల్మ ఫఇన్న జుల్మ జులుమాతున్ యౌమల్ ఖియామా. దౌర్జన్యం నుండి దూరంగా ఉండండి, ఎందుకంటే దౌర్జన్యానికి పాల్పడిన వారు రేపు పరలోకాన అంధకారాలలో ఉంచివేయబడతారు అన్నారు. ఈ రెండు ఉల్లేఖనాలలో మనము గమనించాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. మొదటి విషయం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా ఎప్పుడు ఎవరి మీద దౌర్జన్యము చేయడు. ఆయన న్యాయం చేయువాడు, ఎవరి మీద కూడా అల్లా సుబ్హానహు వ తఆలా దౌర్జన్యం చేయడు. అలాగే గమనించాల్సిన రెండో విషయం ఏమిటంటే, మానవులు కూడా ఎవరు ఎవరి మీద దౌర్జన్యానికి పాల్పడకూడదు, అల్లా నిషేధం చేసేసి ఉన్నాడు. అయితే మిత్రులారా, ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడతారో అలాంటి వారిని అల్లా సుబ్హానహు వ తఆలా ఇష్టపడడు అని ఖురాను గ్రంథంలో తెలియజేశాడు. ఖురాను గ్రంథం 3వ అధ్యాయము 57వ వాక్యంలో చూసినట్లయితే అల్లా ఈ విధంగా తెలియజేశాడు, వల్లాహు లా యుహిబ్బు జాలిమీన్. అల్లా సుబ్హానహు వ తఆలా దౌర్జన్యానికి పాల్పడిన వారిని ఇష్టపడడు. మిత్రులారా, ఎవరైతే దౌర్జన్యానికి గురి అవుతారో, అణిచివేతకు గురి అవుతారో అలాంటి వారు బద్దువా శాపం పెడతారు. వారు శాపం పెడితే అది అల్లా వద్దకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సూటిగా హెచ్చరించి ఉన్నారు. బుఖారీ గ్రంథంలోని ఉల్లేఖనంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా హెచ్చరించారు, వత్తఖీ దావతల్ మజ్లూమ్ ఫఇన్నహు లైస బైనహు వ బైనల్లాహి హిజాబు. అణిచివేతకు గురి అయిన వ్యక్తి శాపం నుండి జాగ్రత్త పడండి, ఎందుకంటే అతనికి మరియు అల్లాహ్కు మధ్య ఎలాంటి అడ్డు తెర ఉండదు అన్నారు. అంటే అర్థం ఏమిటి? ఎవరైతే అణిచివేతకు గురవుతాడో అతను గుండె భారంతో బాధపడుతూ శాపం పెట్టేస్తాడు. అతను శాపం పెడితే అది డైరెక్ట్గా అల్లాహ్ వద్దకు వెళ్ళిపోతుంది. అల్లాహ్ వద్దకు చేరటానికి మధ్యలో దానికి ఎలాంటి అడ్డు తెర అనేది లేదు అని ప్రవక్త వారు తెలియజేశారు. దీనికి కొన్ని ఉదాహరణలు ఇన్షాల్లా నేను మీ ముందర ఉంచుతున్నాను, చూడండి.
మొదటి ఉదాహరణ సయీద్ బిన్ జైద్ రజియల్లాహు అన్హు వారిది. ఈయన పేరు ఎక్కడైనా విన్నారా మీరు? సయీద్ బిన్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు వారు అషరా ముబషరాలో చివరి పేరు ఆయనది. ఒకే ఉల్లేఖనంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 10 మందిని స్వర్గపు శుభవార్త వినిపించున్నారు కదా. మొదటి పేరు అబూబకర్ రజియల్లాహు అన్హు వారిది వస్తుంది. చివరి పేరు సయీద్ బిన్ జైద్ రజియల్లాహు అన్హు వారిది. సయీద్ బిన్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు వారు వృద్ధాపానికి చేరినప్పుడు ప్రవక్త వారు మరణించారు. అబూబకర్ రజియల్లాహు అన్హు వారు, ఉమర్ రజియల్లాహు అన్హు వారు, ఉస్మాన్ రజియల్లాహు అన్హు వారు, అలీ రజియల్లాహు అన్హు వారు, నలుగురు ధర్మ ఖలీఫాలు మరణించిన తరువాత మదీనాలో మర్వాన్ అనే ఒక వ్యక్తి పరిపాలన చేస్తున్న రోజుల్లో సయీద్ రజియల్లాహు అన్హు వారు వృద్ధాపానికి గురైపోయారు, అంటే ముసలివారు అయిపోయారు. ఆ సమయంలో అర్వా బింత్ ఉవైస్ అనే ఒక మహిళ ఆయన మీద నింద మోపారు. ఏమని నింద మోపారు? ఈయన అక్రమంగా నా భూమి లాక్కున్నారు, దౌర్జన్యంగా నా భూమి పీక్కున్నారు అని నింద మోపారు. విషయం మర్వాన్ వద్దకు చేరింది. మర్వాన్ ఈ సయీద్ బిన్ జైద్ రజిలాను వారిని పిలిపించి, ఏంటి విషయం, ఈ మహిళ మీ గురించి ఈ విధంగా చెబుతా ఉంది అని అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఏమండి, ఈ నేరానికి నేను పాల్పడలేదు. చూడండి, నేను దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి నోట ఒక హదీసు విని ఉన్నాను. ప్రవక్త వారు తెలియజేశారు, ఎవరైనా ప్రపంచంలో ఇతరుల భూమి ఒక జానెడు భూమి దోచేసినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రేపు పరలోకంలో అతని మెడలో 7 భూముల భారం వేలాడదీస్తాడు అని తెలియజేశారు. ఆ హదీసు నేను ప్రవక్త వారి నోట విని ఉన్నాను. ఆ హదీసు విని కూడా నేను ఇలాంటి నేరం చేస్తానా, ఇతరుల భూమి అక్రమంగా నేను కాజేస్తానా, నేను చేయలేదు అని చెప్పేశారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, మీరు ఇంకా సాక్ష్యాధారాలు చూపించవలసిన అవసరం లేదు, మీరు వెళ్ళవచ్చు అని పంపించేశాడు. కాకపోతే ముసలితనంలో ఆయన మీద, ఆయన గౌరవనీయుడు కదండి, ఎంత గౌరవనీయుడు, ఒక సహాబీ, ప్రవక్త వారి నోట స్వర్గపు శుభవార్త పొందిన సహాబీ, అలాంటి గౌరవనీయుడమైన వ్యక్తి మీద నింద మోపటము కాబట్టి ఆయనకు గాయమైంది, మనసుకు గాయమైంది, ఆయన బాధపడ్డారు. లోపల బాధపడి చివరికి ఆయన ఏం చేశారంటే శాపం పెట్టేశారు. ఏమని శాపం పెట్టారు? అల్లాహుమ్మ ఇన్ కానత్ కాజిబతన్ ఫఅమ్మి బసరహా వక్తుల్హా ఫి అర్దిహా. ముస్లిం గ్రంథంలోని ఉల్లేఖనం. ఏమని శాపం పెట్టారంటే, ఓ అల్లా, ఈ మహిళ ఆపద్దం పలుకుతూ ఉన్నట్లయితే ఈవిడ కంటి చూపు పోవాలి, ఈవిడ భూమిలోనే ఈవిడ చనిపోవాలి అని శాపం పెట్టారు. అల్లాహు అక్బర్.
సహాబీ అండి, సహాబీ శాపం పెట్టారు. చరిత్రకారులు తెలియజేసిన విషయం ఏమిటంటే, ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకే ఆ మహిళ అంధురాలైపోయారు, కంటి చూపు పోయింది. ఆ తర్వాత ఆవిడ భూమిలోనే ఏదో పని నిమిత్తము గుంత తవ్వి పెట్టి ఉంటే ఒకరోజు ఆవిడ వెళుతూ ఉంది, కంటి చూపు లేదు, కనిపించని కారణంగా వెళ్ళింది, ఆ గుంతలో పడి చచ్చింది. అల్లాహు అక్బర్. చూసారా, శాపం పెడితే అది డైరెక్ట్ అల్లా వద్దకు చేరిపోతుంది అని చెప్పటానికి ఒక ఉదాహరణ, అది ముస్లిం గ్రంథంలోని ఉదాహరణ, ఒక సహాబీ ఉదాహరణ మీ ముందర ఉంచాను. ఇప్పుడు మరొక ఉదాహరణ మీ ముందర ఉంచుతూ ఉన్నాను, గమనించండి. రెండవ ఉదాహరణ ఇమాం అహ్మద్ ఇబ్నె హంబల్ రహిమహుల్లా వారిది. నలుగురు ఇమాములు ఉన్నారు కదండి, ఆ నలుగురు ఇమాములలో ఒక ఇమాము వారు ఇమాం అహ్మద్ ఇబ్నె హంబల్ రహిమహుల్లా. ఈయన జీవిత కాలంలో మామూనుర్ రషీద్ అనే ఒక పరిపాలకుడు ఉండేవాడు. ఆయన కొంతమంది మాటల్లో పడిపోయి ఖురాన్ మఖ్లూక్ అని ఒక ఉపద్రవాన్ని లేవలెత్తేశారు. ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ వారు, మీ వాదన సరికాదు, ఇది ఖురాన్ వాక్యాలకు ప్రవక్త వారి ఉల్లేఖనాలకు విరుద్ధమైనది అని వారించారు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? మామూనుర్ రషీద్ రాజు కాబట్టి ఎవరైతే ఆయన మాటను వ్యతిరేకించారో వారిని కొట్టించాడు, జైళ్ళలో వేయించాడు. ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహిమహుల్లా వారిని కూడా జైల్లో వేయించి కొరడాలతో కొట్టించాడు. చూడండి, కొరడాలతో కొట్టించిన తర్వాత కొద్ది రోజులకి ఏం చేశాడంటే, ఆయన నగరం నుంచి వేరే నగరానికి తరలించండి, వేరే జైల్లో వేసి మరింత కఠినమైన శిక్షలు వేయించండి అని ఆజ్ఞ ఇచ్చాడు. ఇక భటులు ఆయన ఇంటికి వెళ్ళారు. రాజు ఆజ్ఞ వచ్చింది, మీకు ఈ ఊరి నుంచి వేరే ఊరికి తరలిస్తున్నారు, అక్కడ మరింత కఠినమైన శిక్షలు మీకు వేయిస్తున్నాడు రాజు అని చెప్పారు. అప్పుడు ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహిమహుల్లా వారు మోకాళ్ల మీద వంగిపోయి శాపం పెట్టారు. గమనించండి మిత్రులారా, మోకాళ్ల మీద వంగిపోయి శాపం పెట్టారు. ఏమని శాపం పెట్టారు? అల్లాహుమ్మా ఫఇన్ యకునిల్ ఖురాను కలాముక గైరు మఖ్లూక్ ఫక్ఫినా మౌనతహు. ఓ అల్లా, నీ గ్రంథం ఖురాన్ గైర్ మఖ్లూక్ అయితే ఈ రాజు దౌర్జన్యం నుండి నన్ను కాపాడు ఓ అల్లా అని దువా చేశారు. చరిత్రకారులు తెలియజేసిన విషయం ఏమిటంటే, ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ రహిమహుల్లా వారిని ఆయన ఊరిలో నుంచి వేరే నగరానికి తీసుకు వెళుతూ ఉన్నారు. నగరంలో ఇంకా ప్రవేశించలేదు. అంతలోనే కబురు వచ్చింది, ఏమని? రాజు చనిపోయాడు అని. అల్లాహు అక్బర్.
చూసారా? కాబట్టి రెండు ఉదాహరణలు మీ ముందర ఉంచానండి. ఈ రెండు ఉదాహరణల ద్వారా మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఎవరైతే దౌర్జన్యానికి గురి అవుతారో, అణిచివేతకు గురి అవుతారో వారు శాపం పెడతారు. అలాంటి వారు శాపం పెడితే ఆ శాపం తగులుతుంది. ఎవరైతే దౌర్జన్యం చేస్తారో వారి మీద ఆ శాపం పడుతుంది, ఆ శాపం వారిని పట్టుకుంటుంది, జాగ్రత్త అని ఈ రెండు ఉదాహరణలు మీ ముందర ఉంచడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే ఎవరైతే దౌర్జన్యం చేస్తారో అలాంటి వారి మీద అల్లా శాపం పడుతుంది అని అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియజేశాడు. ఖురాను గ్రంథం 11వ అధ్యాయము 18వ వాక్యంలో అల్లా తెలియజేశాడు, అలా లానతుల్లాహి అలజ్జాలిమీన్, జాగ్రత్త, ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడతారో వారి మీద అల్లాహ్ శాపం పడుతుంది. అల్లా శాపం పడుతుంది అనటానికి ఏదైనా ఒక ఉదాహరణ చెప్పండి గురువు గారు అంటే, ఖురాన్లో మూసా అలైహిస్సలాం వారి గురించి మనము చూచినట్లయితే బనీ ఇస్రాయిల్ ప్రజలను అలనాటి రాజు ఫిర్ఆన్ బనీ ఇస్రాయిల్ ప్రజలను టార్గెట్ చేసుకుని వారి హక్కుల్ని కాలరాసి తరువాత వారిని బానిసలుగా మార్చి రేయింబవుళ్ళు వెట్టి చాకిరి చేయించి కొట్టించి ఆకలి దప్పికలతో ఉంచి చివరికి వారి మగబిడ్డలను వారి కళ్ళ ముందరే చంపించేశాడు. ఎంత దౌర్జన్యం అండి! హక్కులు కాజేశాడు, కొట్టాడు, ఆకలి తప్పికలతో ఉంచాడు, బానిసలుగా మార్చారు, వెట్టి చాకిరీ చేయించాడు. ఇంకా ఘోరమైన విషయం ఏమిటంటే వారి ఇండ్లల్లో మగబిడ్డ పుడితే వారి కండ్ల ముందే, తల్లిదండ్రుల కండ్ల ముందే చంపించేశాడు. ఇంక వాళ్ళు ఉంటారా? ఎంత అణిచివేత గురైన వారు గమ్ముని ఉంటారా? శాపం పెడతారా పెట్టరా? శాపం పెట్టేశారు. చివరికి ఏమైంది? మనందరికీ తెలిసిన విషయమే, పదే పదే మనం విని ఉన్నాం. చివరికి ఏమైందండి? సముద్రంలో, నడి సముద్రంలో మునిగి చచ్చాడు. నడి సముద్రంలో మునిగి చచ్చిన తర్వాత అల్లా సుబ్హానహు వ తఆలా ప్రకటించేశాడు, నీ శవాన్ని నేను ప్రపంచంలో భద్రంగా ఉంచుతాను, ప్రళయం వరకు వచ్చేవారు నీ శవాన్ని చూసి గుణపాఠం నేర్చుకోవాలి అని అన్నాడు. నేడు కూడా ప్రజలు వెళుతూ ఉన్నారు, కెమెరాలలో అతని ఫోటోలు వీడియోలు బంధించి ప్రపంచానికి చూపిస్తూ ఉన్నారు. ఇదిగో ఒకప్పుడు విర్రవీగిపోయిన దౌర్జన్యపరుడు అహంకారి ఫిరాన్, అతని శవాన్ని చూడండి అని చూపిస్తూ ఉన్నారు. అంటే అహంకారానికి పాల్పడితే, దౌర్జన్యానికి పాల్పడితే అలాంటి గతి పడుతుంది మిత్రులారా. అలాగే మరొక ముఖ్యమైన హెచ్చరిక అదేమిటంటే అల్లా సుబ్హానహు వ తఆలా 11వ అధ్యాయము 13వ వాక్యంలో తెలియజేశాడు, వలా తర్కను ఇలల్లజీన జలము ఫతమస్సకుమున్నార్. ఎవరైతే దౌర్జన్యానికి పాల్పడతారో అలాంటి వారి వైపు మొగ్గు చూపించకూడదు. ఒకవేళ మొగ్గు చూపారో మీకు కూడా నరకాగ్ని పట్టుకుంటుంది అన్నారు. అంటే అర్థం ఏమిటి? ఒక వ్యక్తి దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు అంటే ఆ వ్యక్తికి ఏ విధంగానూ సహకరించకూడదు.
మనం ఏం చేస్తున్నామండి? ప్రజలు మనం చూసినట్లయితే నేడు కొంతమంది ముస్లింలను టార్గెట్ చేసుకుని వారి హక్కుల్ని కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు, వారిని అణిచివేతకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కొక్క నిబంధన, ఒక్కొక్క హక్కు, ఒక్కొక్క హక్కు వారిది దూరం చేసేస్తున్నారు, తొలగించుకుంటూ పోతూ ఉన్నారు. ముస్లింలను నలువైపుల నుంచి అణిచివేతకు గురి చేస్తూ ఉన్నారు. అయితే దౌర్జన్యం చేసేవాడు దౌర్జన్యం చేస్తూ ఉంటే కొంతమంది ఏం చేస్తున్నారో తెలుసా? మీడియా ముందర వచ్చి, సోషల్ మీడియా ముందర వచ్చి అతన్ని పొగుడుతూ ఉన్నారు. అతన్ని పొగుడుతూ అతనికి సహాయం చేస్తూ ఉన్నారు, అతనికి ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలా అతన్ని ప్రోత్సహిస్తే, అతనికి సహాయపడితే అతను ఏం చేస్తాడండి? మరింత రెచ్చిపోయి దౌర్జన్యానికి పాల్పడతాడు, అవునా కాదా? మరింత ఎక్కువగా దౌర్జన్యం చేస్తాడు, అవునా కాదా? అలా చేస్తే దౌర్జన్యం చేసిన వానికి కూడా నరకాగ్ని పట్టుకుంటుంది, దౌర్జన్యం చేసే వారిని పొగిడిన వారికి కూడా నరకాగ్ని పట్టుకుంటుంది. జాగ్రత్త అని అల్లా హెచ్చరించాడు. కాబట్టి అలా చేయకూడదు సుమా. అలాగే మిత్రులారా, మానవుల మీద కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు, జంతువుల మీద కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు, పక్షుల మీద కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు, ఏ ప్రాణి మీద కూడా దౌర్జన్యానికి పాల్పడకూడదు అని హెచ్చరించిన ధర్మం మన ఇస్లాము ధర్మం. అయితే మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, ఉన్సుర్ అఖాక జాలిమన్ ఔ మజ్లూమన్, మీ సోదరునికి మీరు సహాయం చేయండి, అతను దౌర్జన్యపరుడైనా సరే, అతను అణిచివేతకు గురి అయిన వ్యక్తి అయినా సరే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన తర్వాత సహాబాలు ప్రవక్త వారితో అడిగారు, ఓ దైవ ప్రవక్త, మా సోదరుడు అణిచివేతకు గురైతే మనం అతనికి సహాయం చేస్తాం, ఇది అర్థమవుతా ఉంది. కానీ మన సోదరుడు ఇతరుల మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే అప్పుడు మనం అతనికి ఎలా సహాయం చేయగలము అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కాల తాఖుజ్ ఫౌక యదైహి, బుఖారీ గ్రంథంలోని ఉల్లేఖనం, మీ సోదరుడు ఇతరుల మీద దౌర్జన్యం చేస్తూ ఉంటే అతని చెయ్యి పట్టుకొని ఆ దౌర్జన్యం నుండి ఆపండి. దౌర్జన్యం చేయకుండా మీ సోదరుణ్ణి మీరు ఆపితే మీ సోదరునికి మీరు సహాయం చేసిన వారు అవుతారు అన్నారు. అల్లాహు అక్బర్. ఇది ఇస్లాం మిత్రులారా. కాబట్టి ఇస్లాం ధర్మంలో ఎవరి మీద కూడా దౌర్జన్యం చేయటానికి అనుమతి ఇవ్వబడలేదు. ఎవరైతే దౌర్జన్యం చేస్తారో అలాంటి వారిని అల్లా ఇష్టపడడు, వారి మీద దైవ శాపం పడుతుంది. ఎవరైతే అణిచివేతకు గురవుతారో వాళ్ళు శాపం పెడితే ఆ శాపం వారిని ముట్టుకుంటుంది అని బోధించడం జరిగింది. అల్లాతో నేను దువా చేస్తూ ఉన్నాను, అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ అన్ని రకాల దౌర్జన్యాల నుండి దూరంగా ఉండే భాగ్యం ప్రసాదించుగాక, న్యాయంగా వ్యవహరించుకుంటూ అందరి హక్కులు చెల్లించుకుంటూ జీవితం గడిపే భాగ్యం అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అకూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహ్ లీ వలకుం వలిసాయిల్
ఇన్నహు హువల్ గఫూరుర్ రహీమ్.